దేవి సార్, మన ఉప్పెన మూవీ ఫస్ట్ సాంగ్ కోసం వచ్చాను సార్.
సిట్యుయేషన్ ఏంటి బుచ్చి గారు?
హీరో చిన్నప్పుడు ఒక దర్గా దగ్గర ఫస్ట్ టైం హీరోయిన్ చూస్తాడు. చూసి ఆ దేవుడికి పెట్టే దన్నం అదే దన్నం ఈ అమ్మాయికి పెడతాడు సార్. ఈ పిల్ల కోసమే ఉన్నట్టు నేను పెద్దోడిని అయిపోవాలని అనుకుంటాడు. అలాంటి కుర్రోడండి. అప్పుడు ఆ దర్గా నుంచి వచ్చే కవాలి మ్యూజిక్తో ఒక మంచి సాంగ్ ఇవ్వండి సార్.
హ్మ్.
ఈ పాటని ప్రేమతో నింపేయండి సార్.
మ్మ్, చిన్నప్పటి నుంచి లవ్ చేస్తాడన్నారు కదా.
హ్మ్.
ప్రేమ ఒక సముద్రం, అందులో వాడిదో పడవ ప్రయాణం. అలా వచ్చిన ఐడియా వచ్చింది సార్. నీ కన్ను నీలి సముద్రం, నా మనసేమో అందుట్లో పడవ ప్రయాణం. నీ నవ్వు ముత్యాల హారం, నన్ను తీరానికి లాగేటి దారం దారం. హ్మ్, నచ్చిందా?
అద్దరిపోయింది సార్.
పదండి రికార్డ్ చేసుకుందాం.
Ready sir.
నీ కన్ను నీలి సముద్రం, నా మనసేమో అందుట్లో పడవ ప్రయాణం.